ఓం పం పరమేశ్వర్యై నమః. ఓం పం పరమేశ్వర్యై నమః. పూర్వం పరాశర సంహితలో ఒక అద్భుతమైన కథ ఉన్నది. ఒక బ్రాహ్మడికి ఒక కొడుకు పుట్టాడు. ఎప్పుడు అపస్మారక స్థితిలో గడిపేవాట, అంటే ఫిట్స్ వచ్చి పడిపోయేవాడు. ఇప్పటికి కూడా చూడండి, కొంతమంది అలా నోట్లో నొరగొచ్చేసి అలా తిరిగి పడిపోతారు, కళ్ళు తిరిగి. ఇంగ్లీష్లో ఫిట్స్ అంటారు, మూర్ఛ రోగం అంటాం మనం. ఆ మూర్ఛ రోగం వల్ల క్రమంగా తానెవరో తెలియక అపస్మారక స్థితిలోకి పూర్తిగా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఇదేమిట్రా పుట్టక పుట్టక ఒక్క కొడుకు పుట్టాడు, ఈ ఒక్క కొడుకు ఈ విధమైన మూర్ఛ రోగంతో పుట్టాడని తండ్రి చాలా బాధపడేవాట. అస్తమాట అలా మూర్ఛకొచ్చి పడిపోయేవాట. ఆయన అదృష్టం బాగుండి వేదవ్యాసుని తండ్రి పరాశరుడు వచ్చాడు. పరాశరుడికి నమస్కరించి, మా అబ్బాయికి మూర్ఛ రోగం వచ్చింది ఏమిటండి అని అడిగితే, దీనికి ఒక కారణం ఉందిరా. పూర్వజన్మలో నీ కొడుకు శివాలయంలో అర్చకుడు, శివుణ్ణి పూజించాడు, అందరికీ తీర్థం ఇచ్చేవాడు, తాను మాత్రం తీర్థం తాగేవాడు కాదు. శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఆవు పాలు, ఆవు నెయ్యి, పంచదార, తేనె ఇలాంటి వాటితో పంచామృతాలతో జలంతో అభిషేకం చేస్తారు. ఈ అభిషేకం చేయగా వచ్చిందాన్ని అందరూ తీర్థంగా తీసుకోవాలి. వీడికి ఏదో భక్తితో చేశాడు కానీ అంత నమ్మకం లేదు. ఈ తీర్థం తీసుకోవడం వల్ల వచ్చే లాభం ఏముంది అనుకునేవాట. కర్మ, భగవంతుడి దగ్గర అర్చన చేస్తున్నా నమ్మకం లేకపోవటం ఒక్కొక్కటి దురదృష్టం. కొంతమంది ఎంతో భక్తితో మా అదృష్టం అని చేస్తారు, కొంతమంది దురదృష్టవంతులు డబ్బుల కోసమే ఉద్యోగంలా చేస్తారు. ఉద్యోగంలాగా చేసేవాడికి ఎప్పుడూ ఉపయోగం లేదు, అది పాపమే. భక్తితో చేస్తే ఫలితం. నీ కుమారుడు తన పూర్వజన్మలో అందరికీ తీర్థం ఇస్తూ తాను మాత్రం కేవలం డబ్బు కోసమే కక్కుర్తిపడి ఉద్యోగం చేయటం వల్ల తీర్థం తీసుకోలేదు. పైగా ఒకసారి అతని భార్య, అందరికీ తీర్థం ఇస్తున్నారు, మీరు తీర్థం తీసుకోండి అంటే, ఈ తీర్థం తీసుకుంటే లాభం ఏమిటి, ఈ పాలు పెరుగు అన్నీ మిక్చర్ అయిపోయాయి, దీనివల్ల అనారోగ్యం అనేవాట. శివుడి తీర్థాన్ని తిరస్కరించిన పాపాత్ములు ఈ జన్మలో మూర్ఛరోగం పొంది పుడతారు అని శాస్త్రం. గుర్తుపెట్టుకోండి. ఈ ఫిట్స్ వచ్చి పడిపోయేవాళ్ళు, అస్తమాటు కళ్ళు తిరిగి పడిపోయేవాళ్ళు, మూర్ఛలో పడేవాళ్ళు, వీళ్ళందరూ ఉన్నారే ఈ అపస్మారకం అనే రోగంలోకి వెళ్ళేవాళ్ళు. ఈ రోగం పొందిన వాళ్ళంతా పూర్వజన్మలో శివతీర్థాన్ని తిరస్కరించిన వాళ్ళు అని సుస్పష్టంగా పరాశర సంహిత వంటివి చెబుతున్నాయి. అయితే మా అబ్బాయికి ఇంకా ప్రాయశ్చిత్తం లేదా అన్నాడు ఈ బ్రాహ్మడు. దీనికి ఒకే ఒక్క మార్గం ఉన్నది. పరమేశ్వరీ నామాన్ని నీకు మంత్రంగా ఇస్తాను. ఓం పం పరమేశ్వర్యై నమః. అమ్మవారు పార్వతీదేవి పరమేశ్వరుడి పత్ని పరమేశ్వరి, ఆవిడ మంత్రం ఇది. పమ్మనే బీజంతో కూడిన అద్భుత మంత్రం ఇది. ఓం పం పరమేశ్వర్యై నమః. ఈ మంత్రాన్ని తొమ్మిది సోమవారముల పాటు ఉదయం సోమవారం నాడు ఏడున్నర నుంచి తొమ్మిది గంటల దాకా రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో చిన్న శివలింగాన్ని వెండితో కానీ, ఇత్తడితో కానీ, బంగారంతో కానీ, మన ఓపికని బట్టి రాతితో కానీ, ఏమీ లేకపోతే మట్టితో చేస్తే అది పార్థివలింగం, ఇంట్లో పెట్టుకో.
ఈ లింగాన్ని శుభ్రం చేసి పంచామృతాలతో అభిషేకం చేస్తూ, పంచామృతాలంటే ఆవు పాలు, తేనె, ఆవు నెయ్యి, పెరుగు, పంచదార, ఈ ఐదింటిని కలిపి ఆ లింగాన్ని అభిషేకం చేస్తూ ఓం పం పరమేశ్వర్యే నమః, ఓం పం పరమేశ్వర్యే నమః ఇలా వెయ్యి సార్లు చదువు, మంత్రాన్ని జపం చెయ్యి. పంచామృతాలు ఏదో కొంచెం పోస్తే చాలు, వెయ్యి అయ్యేదాకా పూర్తిగా పోయక్కర్లా. ఆ తర్వాత ఆ లింగాన్ని శుద్ధి చేసి యథాశక్తి పూజించి ఈ తీర్థాన్ని మీ అబ్బాయి చేత తాగించు. ఇలా తొమ్మిది సోమవారాలు కనుక మీ అబ్బాయి చేత అభిషేకం చేయించి ఆ తీర్థం తాగిస్తే ఈ అపస్మారక రోగం పోతుంది అన్నాడు. నిజంగానే ఆయన అలా చేశాడు, ఆ కొడుకు బాగుపడ్డాడు. కాబట్టి ఎవరైనా మూర్ఛ రోగంతో, మెళ్ళో మూర్ఛ రోగి అనే బిళ్ళ కూడా వేసుకోవాల్సిన కర్మక్కర్లా, ఇలా బాధపడుతున్న వాళ్ళు తొమ్మిది సోమవారాల పాటు ఇందాక చెప్పినట్టుగా బంగారం కానీ వెండి కానీ ఇత్తడి కానీ మట్టితో కానీ శివలింగాన్ని చేసి ఇంట్లో పెట్టుకుని తొమ్మిది వారాలు ఏడున్నర నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఓం పం పరమేశ్వరి అయిన మహానే మంత్రానుష్ఠానం చేస్తూ పంచామృతాలతో అభిషేకం చేసి ఆ తీర్థాన్ని ఆ రోగి చేత తాగించండి. ఈ లింగాన్ని శుద్ధి చేసి ఇంట్లో పెట్టేసుకోవచ్చు. పార్థివలింగం అయితే, మట్టి లింగం అయితే తీసి తులసి కోటలోనే పెట్టేయండి. ఇత్తడి లేక వెండి బంగారపు లింగం అయితే పూజా మందిరంలో ఈ పూజలు అయిపోయాక అట్టే పెట్టుకోవచ్చు కూడా. ఈ తొమ్మిది వారాలు అయిపోయాక, తొమ్మిది వారాలు అయ్యాక అట్టు పెట్టుకోవడం ఇష్టం లేకపోతే ఎవరైనా బ్రాహ్మడికి దానం ఇచ్చేసుకోండి. కేవలం తొమ్మిది వారాలు ఇలా చేస్తే ఆ తీర్థం అభిషేకం అయ్యాక రోగి చేత తాగిస్తే భయంకరమైన అపస్మారక రోగాలు, మూర్ఛ రోగాలన్నీ తొలగిపోతాయి. అన్నిటికంటే ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. కళ్ళు తిరిగిపోతలా పడిపోవడాలు, పళ్ళు గిట్ట ఖర్చుకుని పడిపోవడం, ఇవన్నీ దుర్యోగాలు. ఈ యోగాల్లోంచి బయటపడేసేటటువంటి పవిత్ర మంత్రం మరొక్కసారి మంత్రోచ్చారణ చేసుకుందాం. ఓం పం పరమేశ్వర్యై నమః.